ఈరోజు వరల్డ్ బ్లడ్ డోనర్స్ డే నేపథ్యంలో సిడి హాస్పిటల్ ఆవరణంలో ఉన్నటువంటి ఈ ప్రాంతానికి ప్రజలకి, ఇక్కడ వచ్చే రోగులకి మరియు అలాగే హాస్పిటల్కి కూడా ఒక లైన్ మంచి నీటి R.O ప్లాంట్, అందులో కూలింగ్ ఫెసిలిటీ కూడా తో పాటు ఈరోజు సప్తగిర్ కంపెనీ వారు సిఎస్ఆర్ ఇనిషియేటివ్తో ఈరోజు ఇనాగ్రేషన్ చేయటం జరిగింది. దీంతో శుభ్రమైన మంచినీళ్ళు అందరికీ అందుబాటులో ఈ రోజు నుంచి వచ్చింది. అలాగే వరల్డ్ బ్లడ్ డోనర్ డే నేపథ్యంలో ఈరోజు కొన్ని బ్లడ్ డొనేషన్ కూడా ఏర్పాటు చేశాము. అలాగే రెడ్ క్రాస్ సొసైటీ చైర్మన్గా ఇప్పటి నుంచి జిల్లాలో రెడ్ క్రాస్ యాక్టివిటీస్ కూడా ఒకసారి రివ్యూ తీసుకొని, ముఖ్యంగా బ్లడ్ డొనేషన్, బ్లడ్ డొనేషన్తో పాటు పార్ట్స్ ఆఫ్ the blood అంటే కాంపోనెంట్స్ అని అంటాం. సో ఈ కాంపోనెంట్స్ మనకు డెంగీ మరియు వివిధ క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు కూడా మనకు ఉపయోగం పడుతుంది. సో దీని నేపథ్యంలో ఈ పని కూడా చేయటం మొదలు పెడతాము రాబోయే రోజులు. ధన్యవాదాలు.
సార్, ఈ వాటర్ పబ్లిక్ కూడా వాడుకోవచ్చు సార్, బయట హాస్పిటల్ కూడా
వాడుకోవచ్చు, వాడుకోవచ్చు.
ఫ్రీ కానీ లేకపోతే
Free, free, right.
Chairman గారు.
Red Cross State Managing Committee member Shri Kapu Megha Swaroop గారు.
తీసుకుంటావా?
State Managing Committee member Shri Kapu Ramachandra Reddy గారిని కూడా వేదిక ఇక్కడ వెనకాల దయచేసి అందరూ కూర్చోండి. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి
హలో.
డిఎంహెచ్ఓ గారు, డిసిహెచ్ఎస్ గారు, అలాగే అడిషనల్.